ఎలినా, ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
యూకేజీ.
మీ స్కూల్లో టీచర్లు మంచిగా చెప్తారా చదువు?
చెప్తాడు.
మీ సార్లు
చెప్తారు.
చెప్తారా? మధ్యాహ్నం అన్నం ఎవరు తినిపిస్తారు మీ స్కూల్లో?
మేమే తింటాం.
మీరు తింటారా? జాను, మీ స్కూల్లో ఎవరు తినిపిస్తారు నీకు అన్నం?
నేను తింటా.
నువ్వే తింటావా? మమ్మీ ఏం కూర చేసి పెట్టింది నీకు?
చికెన్.
చికెనా? ఎలినా, మీ మమ్మీ ఏం కూర చేసి పెట్టింది?
మటన్.
మటనా? వావ్, నయ్యమే మటన్ అయితే. అయితే ఇవాళ స్కూల్కి ఎందుకు పోలేదు?
మా డాడీ పంపించలే.
ఎందుకు?
ఏమో.
అవునా? రోజు స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకోవాలి, సరేనా? ఇండ్లకాడ అట్లనే ఉండొద్దు. చూడండి ఫ్రెండ్, దానిమ్మ చెట్లు
దానిమ్మ చెట్లు ఫ్రెండ్, కాయలు అయిపోయింది ఫ్రెండ్.
కాయలు అయిపోయినాయి, కాయలు అయిపోయినాయి. ఇగో అరటి చెట్టు కూడా చూడండి, అరే బర్రెలన్నీ వచ్చి చూడండి ఫ్రెండ్, నైట్ నైట్ పూట ఇగో బర్రెలు వచ్చి మొత్తం అరటి చెట్టు మొత్తం చూడండి, మొత్తం ఆకులు మొత్తం తినేసిపోతున్నాయి.
ఓయమ్మా, ఇక్కడ పెట్టు అమ్మా.
రోజు చెట్లు పెద్దగా అయ్యేసరికి వస్తున్నాయి, మొత్తం ఇట్లా ఆకులు మొత్తం తొక్కి తొక్కి పెట్టిపోతున్నాయి ఫ్రెండ్. చూడండి ఎంత ఆశపడ్డాము అరటి చెట్లు పెద్దగా అయితే కాయలు కాస్తాయని చెప్పి. ఇగో తులసి చెట్టు కూడా ఉంది ఇక్కడ చూడండి. తులసి చెట్టు చాలా మంచిది. ఉదయాన్నే రోజు పరగడుపున నాలుగైదు ఆకులు తింటే చాలా మంచిదని ఆయుర్వేద డాక్టర్లు కూడా చెప్తుంటారు అన్నమాట. చూడండి ఇగో మందార పువ్వు, మందార పువ్వు చాలా బాగుంటాయి ఇంటి ముందు మందార చెట్లు ఉంటే. చూడండి ఫ్రెండ్, ఒంటి రెక్క పువ్వు. ఈ ఒంటి రెక్క పువ్వు ఆకు కొంచెం పెరిగేసి మిక్సీ పట్టుకొని తలకు పెట్టుకొని ఒక గంట సేపు ఉండి తల స్నానం చేస్తే జుట్టు మెత్తగా ఉంటుంది, మళ్ళీ జుట్టు కూడా పెరుగుతుంది అనమాట కదా. ఇది అందరికీ తెలుసు ఈ విషయం కదా ఫ్రెండ్.
పెంచు పెంచాలా?
గోరింటాకు చెట్టు కూడా చూడండి, ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంది. గోరింటాకు చెట్టు ఇది చాలా బాగా పండిద్దండి. ఇంట్లో పెరిగేసి పెట్టుకోవాలి, తలకు పెట్టుకున్నా చేతిలో పెట్టుకున్నా మంచి కలర్ వస్తుంది అనమాట.
అన్నం తింటున్నా.
వదినా ఏం చేస్తున్నావు?
అన్నం తింటున్నారా?
యాడి పోలే?
యాడి పోలే.
ఎందుకు?
ఇవాళ కొంచెం ఊళ్ళో పని ఉంటే పోయి వచ్చిన. అన్నం నిమ్మకాయ పచ్చడి తాలింపు పెట్టినా తింటున్నా.
ఈమె మా వదినండి. ఇగో వ్యవసాయం పని చేస్తుంది, నల్గొండలో ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఇగో వ్యవసాయం పని చేస్తుంది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, ఒక్కటే కష్టపడుతుంది. ఇగో చూడండి,
పడుకున్నాడు.
ఇల్లు చిన్న ఇల్లు, నల్లగొండలో మంచిగా ఉంది ఇల్లు. కొడుకు కోడలు అక్కడ పెట్టి ఇక్కడ ఒకటే వచ్చి వ్యవసాయం చేస్తుందండి.
ఇల్లు పని కూడా అయిపోయిందండి.
వీళ్ళిద్దరు బాగా దోస్తులు, ఇద్దరు కలిసి కూర్చొని తింటుర్రు. చిన్న ఇల్లు.
అయిపోయింది, ఇల్లు కూడా అయిపోయింది,
వర్షానికి కూడా చూడండి ఒకసారి, వర్షానికి గాలికి ఎండకి అంత పడిపోయేటట్టు అవుతుంది.
పడిపోతుంది.
వచ్చి వ్యవసాయం పని చేస్తుంది ఇక్కడ వచ్చి. ఎందుకు వదినా అంటే నా పిల్లలకి కావద్దా అంటుంది. చూడండి ఇల్లు కూడా ఎట్లుందో, అంత బొక్కలు బొక్కలు. ఎండ చూడండి ఎట్లా వస్తుంది ఇంట్లో కూడా. చూడండి ఫ్రెండ్. వదినా ఇల్లు ఎప్పుడు కట్టుకుంటావు మరి?
కట్టుకుంటా, సాయం చేయను
ఎవరు సాయం చేస్తారు నీకు?
నువ్వు.
చూడండి.